వినయముతో దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తున్నాడు. ఆ సంసోను భార్యకి ఒక కథ చెప్పాడు, చెప్పకూడదని చెప్పాడు, సీక్రెట్ అన్నమాట. ఇక చుట్టుపక్కల ఉన్న ప్రజలు, మా మీ ఆయన ఒక పొడుపు కథ పొడిచాడు, ఆ పొడుపు కథ మేము ఇప్పకపోతే మేము సన్నాసులు అయిపోతాం, మళ్ళీ కొన్ని బహుమానాలు ఇవ్వాలి, నువ్వు చెప్తావా చెప్పవా, నువ్వు చెప్తావా చెప్పవా, చెప్పకపోతే భయపెట్టారండి, మీ ఇంటిని తగలబెట్టేస్తాం, మీ అమ్మ నాన్న చంపేస్తాం, భయపెట్టారండి. భయపెడితే భయపడకూడదండి. ప్రాణం పోయినా కానీ నమ్మి నీకు ఒక మాట చెప్పినప్పుడు ఆ గొప్పకి ఈ గొప్పకి తగలబెట్టకూడదు. స్నేహితురాలుగా, స్నేహితుడిగా నేను నమ్మి ఒక సీక్రెట్ చెప్తే, ఒక విషయం చెప్తే పదిళ్ళకు నొప్పు పెడతావా? సారీలు చెప్తావా? సారీలు చెప్తే సాతాను మనసు అది. కష్టమైన, నష్టమైన, శ్రమైన. అందుకే ప్రభు అన్నాడు, నీ ఒడిలో ఉన్న భార్య కూడా చెప్పొద్దున సీక్రెట్ అన్నాడు. ఈ ఈ భయపెట్టారు. భయపెట్టిన తర్వాత తీయని మాటలతో, లాలని మాటలతో, ఎవరిని ఇంకా పెళ్ళవలేదు పూర్తిగా, భర్తను ఒత్తిడి చేసింది. అయ్యా ఏంటయ్యా పొడుపు కదా, ఏంటయ్యా పొడుపు కదా నాకు చెప్పవా, నేనంటే నీకు ఇష్టం లేదా, చెప్పవా, నా మీద ప్రేమ లేదు, ఈ పనికిమాలిన మాటలన్నీ చెప్పుకొచ్చి పాపం ఆయన ఐసీ చేసిందండి సంసోన్ని. ఈ బలాఢ్యుడైన సంసోను ఈ భార్య లాలన మాటలకు, తీయని మాటలకు పొడుపు కథ విప్పేశాడు. విప్పేసి మళ్ళా అవుతాను వెళ్ళిపోయాడు, చెప్పేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత కబురు పంపించింది అందరికీ, రే రెండా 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 ఏంటో చెప్పేసింది. చెప్పేసిన తర్వాత టైం ఇచ్చాడుగా కొన్ని రోజులు, ఆ టైంకి వచ్చి కూర్చున్నారు. సంసోను నువ్వు వేసిన పొడుపు కథ ఏంటో తెలుసా? ఆ చెప్పండి. ఆ పొడుపు కథ విప్పేశారండి, చెప్పేశారు. అప్పుడు అన్నాడు, నా దూడ దగ్గర నేను దున్నకపోతే, నా దూడకు అది చెప్పకపోతే అది నీకు తెలియనే తెలియదు. ఇప్పుడు దానికి కొంత క్రయధనముగా డబ్బు ఇవ్వాలి. అప్పుడు సంసోను ఏం చేసేయండి, వేదంతో ఈ సీక్రెట్ నా భార్యకి చెప్పకపోతే, ఈ రహస్యం నా భార్యకి చెప్పకపోతే వీళ్ళ వల్ల కాదు అని దుఃఖపడి భార్యని ఏం చేయలేక వెళ్ళిపోయి ఆ ఫిలిష్తీయుని ఇరక్కొట్లు కొట్టి డబ్బు తీసుకొచ్చి ఆ సర్దారులకు ఇచ్చాడండి. అప్పుడు దుఃఖపడ్డాడు సంసోను.
బాధపడ్డాడు సంసోను. మనుషులు చెప్పుకుంటే అయిపోయి అప్పుడైనా బుద్ధి వచ్చిందా? రెండోసారి వల్ల ఈయన వెళ్ళిపోయారని, వెళ్ళగొట్టారని ఆ తల్లిదండ్రులు సంసోను కోసం ఆ నిశ్చితార్థం చేసినటువంటి ఆ స్త్రీని ఇంకొకరికి ఇచ్చి పెళ్లి చేసేసారు. ఏం చేశారు? ఇంకొకరికి ఇచ్చి పెళ్లి చేసేసారు భయంతో. ఈ గోలంతా మనకెందుకురా బాబు, ఆ పెళ్లి చేసుకుంటే మళ్ళీ వీళ్ళంతా ఏదో చేస్తారు అని ఇంకొకరికి ఇచ్చి పెళ్లి చేసేసారు. ఇదంతా అయిన తర్వాత సంసోను గారు మళ్ళా వచ్చాడు. నా భార్య ఏది? నిశ్చితార్థం చేసిన నా భార్య అంటే, బాబు నీ భార్య ఏదయ్యా పెళ్లి చేసావు, ఏయ్ పెళ్లి చేయటువంటి చంపేస్తా. కాదే కాదే కాళ్ళు అలా పట్టుకుని ఆ చెల్లి ఉంది, ఆ చెల్లి కూడా చక్కది, ఆ చెల్లి ఇస్తాం, ఆ చెల్లిని ఇస్తాం అన్నట్టుగా చేశారు. ఆ ప్రాంతంలో డెలీలాపై తన మనసు పెట్టుకున్నాడు. డెలీలాపై తన మనసు పెట్టుకున్నాడు. డెలీలా చక్కగా ఆదరించింది, చక్కగా ప్రేమించింది, చక్కగా ఆప్యాయతగా చూసింది. వీళ్ళందరూ డెలీలా మీద మనసు పెట్టారు. మళ్ళా ఆయ్ ఆ ప్రాణం ఎక్కడ ఉందో నువ్వు కనుక్కోవాలి, లేకపోతే నిన్ను చంపేస్తామన్నారు, నిన్ను కూడా చంపేస్తామన్నారు. ఎందుకంటే ఫిలిష్తీయులు వంద మంది వచ్చినా వెయ్యి మంది వచ్చినా ఎరక్కొట్టుడు కొడుతున్నాడు, పారిపోతున్నారండి. ఈ బలం ఎక్కడ ఉంది? వీరికి శక్తి ఎక్కడ ఉంది? ఈ సీక్రెట్ నువ్వు తెలుసుకోవాలి. తాగించి ప్రేమ మాటలు చెప్పించి ఏం చేస్తావో తెలియదు, నీకు కొంత డబ్బు ఇస్తాం. ఏమిస్తాం? డబ్బు. డబ్బు డబ్బుకు లోబడిపోయిందండి ఢిల్లీలో కూడా. డబ్బు డబ్బుకు లోబడిపోయింది ఢిల్లీలో కూడా. ఒకసారి అడిగింది, ఏమండి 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 ఏమండి, ఎంత లాలుగా మాట్లాడారు యాడోళ్ళు. ఏమన్నా కావాలంటే ఏమండి అని భుజమే చేసి ఏమండి, గడ్డమే చేసి ఏమండి. ఈడు ఐస్ అయిపోతాడు పాపం, మట్టి కల్లా కరిగిపోవడమే. ఆడోళ్ళు కరగరు, ఆడోళ్ళు ఎముక ఎముక ఏమైనా కరిగిద్దా? వర్షం వస్తే ఎముక కరిగిద్దా, మట్టి కరిగిద్దా? మట్టే కరిగిపోద్ది. మగవాడు మట్టి మట్టి ఊరకనే కరిగిపోతాడు, మాయ మాటలకి ఊరకనే కరిగిపోయాడు, ఇక్కడ ఉంటుంది అన్నాడు. అలా చేసేసింది. పిలిచి రండిరా అంది. సంసోను సంసోను ఫిలిష్తీయులు వస్తున్నారు అని చెప్పింది. లేచాడు, అని లేచాడు, మొత్తం పీకేశాడు. అమ్మో అని పారిపోయాడు. నన్ను మోసం చేసావు, నన్ను మోసం చేసావు, మాయ మాట చెప్పు, అలా చెప్పి ఇలా చెప్పి మూడు సార్లు విసిగించిందండి. ఇక ప్రాణం మీద విసుగుదల చెంది సీక్రెట్ చెప్పాడు. సీక్రెట్ చెప్పేశాడు. చెప్పేసిన తర్వాత ఓ మ ఓ మంగళాన్ని పిలిపించేసి తాగించి, బాగా తాగించి తాగించి తాగించి, మత్తుగా ద్రాక్షారసం తాగించి, తొడ మీద పడుకోబెట్టుకుని లాలన మాట చెప్పి తాగించి మత్తులోకి వెళ్ళిన తర్వాత ఎంత మత్తు అంటే తల గొరుకుతున్నా కానీ సొహరాని మత్తులోకి వెళ్ళిపోయాడు. అంత ప్రేమలోకి ఇచ్చేసి చెప్పేసింది, తలకి తీసేశారు. ఇప్పుడు ఫిలిష్తీయులారా రండి అంటే వీరు వచ్చేసాడు. ఎప్పటికప్పుడు ఇలా అంటున్నాడు, ఇలా అంటున్నాడు. దేవుని ఆత్మ వదిలిపోయింది, దేవుని అభిషేకం విడిచిపెట్టి వెళ్ళిపోయింది. కారణం కారణం ఉన్న సీక్రెట్ చెప్పుట ద్వారా. కాబట్టి ఎవరికి ఏ పనికి మాలిన మాటలు చెప్పకండి, మీ మీద నిందలు మోపుతారు, అబద్ధాలు చెప్ అబద్ధాలు చెప్పేస్తారు, ఒక మాటకి రెండు మాటలే చెప్పేస్తారు, మీ పరువు తీసేస్తారు, మీకు అవమానం తెచ్చేటట్టుగా చేస్తారు. అందుకే దావీదు ఏం చేస్తున్నాడు? బహు వినయముతో చదవమా, బహు వినయముగా ఆయన సన్నిధిని నేను మొరపెట్టుతున్నాను, నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిని తెలియచెప్పుకొని.
బహు వినయముగా ఆయన సన్నిధిని నేను మొరపెట్టుచున్నాను. నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిని తెలియచెప్పుకొనుచున్నాను.
బాధ వచ్చిందా? మీ ఆయన కొట్టాడా? పక్కన దగ్గరికి వెళ్ళి అక్క మా ఆయన కొట్టాడే, గట్టిగా కొట్టాడే, ఎర్ర కొట్టాడే, చెడు అని చెప్పుకో. ఈ అక్క వెళ్ళి పద్మగారు కట్టిస్తుంది, మొగుడు కొట్టాడంట. ఆ ఈ పద్మగారు వెళ్ళి శాంతమ్మ కట్టిస్తుంది, మొగుడు కొట్టాడు. ఆ ఊరంతా తప్పు చేసేసి ప్రార్థన కూడా రాకుండా అవమానకరంగా చేస్తారు. కాబట్టి ఏం చేయమని ఎక్కడికి వెళ్ళాలి? భర్త కొట్టినా, అత్త తిట్టినా, నిందలు మోపినా, అవమానాలు చేసినా, ఏ రీతికైనా నువ్వు ప్రేమించేవాళ్ళు, నిన్ను ఆదరించేవాళ్ళు, నీ మీద నెపాలు మోపినా నేరుగా దేవుని మందిరానికి రా, నేరుగా దేవుని సన్నిధికి రా. నీ తండ్రితో చెప్పుకో, నీ దేవునితో చెప్పుకో, నీ మంచి స్నేహితుడితో చెప్పుకుంటే ఆ మంచి స్నేహితుడైన యేసయ్య నీ నిందను తొలగించునుగాక. ఆమేన్, ఆమేన్. నిందల పాలై.